మీరు ఏదైనా ప్లాట్ కొనడానికి వెళ్ళినప్పుడు మీరు ఈ వర్డ్స్ వినే ఉంటారు, మాది H M D A approved, D T C P approved, RERA approved ఇలా చెప్తూ ఉంటారు. అయితే ఈ DTCP అంటే ఏంటి, HMDA అంటే ఏంటి, RERA అంటే ఏంటి, ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. DTCP అంటే Directorate of Town and Country Planning. ఇదేంటంటే ఇప్పుడు వైజాగ్ అవుట్స్కట్స్ కానీ, రాజమండ్రి, కాకినాడ ఇట్లాంటి సెమీ అర్బన్ అండ్ రూరల్ ఏరియాస్కి లేఅవుట్ అప్రూవల్ ఇస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కాకినాడలో ఏదైనా ఒక వెంచర్ లేఅవుట్ వేస్తే ఆ లేఅవుట్కి అప్రూవల్ ఎవరు ఇస్తారంటే DTCP ఇస్తుంది. సో అక్కడ మీరు ఏదైనా ప్లాట్ కొనే ముందు DTCP approval ఉందా లేదా చెక్ చేసుకోవాలి. అంటే ఊరికే ఏదో బ్రోచర్ మీద వాళ్ళు DTCP approved అని ఒక డిజైన్ వేసుకుంటే సరిపోదు, నిజంగా DTCP approval certificate ఉందా లేదా అనేది మీరు ప్రాపర్గా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ సెకండ్ది HMDA. HMDA అనేది పర్టికులర్గా హైదరాబాద్కి సంబంధించింది. HMDA అంటే హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ. ఇది దేనికంటే హైదరాబాద్ మెట్రోపాలిటన్ ఏరియా పరిధిలో ఏవైనా ప్లాట్స్ కానీ లేదంటే అపార్ట్మెంట్స్ ఇట్లాంటివి ఏమైనా చేసినప్పుడు వాటికి HMDA approval అనేది కంపల్సరీగా ఉండాలి. And third one RERA. RERA అంటే రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీ. ఇది దేనికోసం అంటే ఇప్పుడు మీకు ప్లాట్ కొనేటప్పుడు లేదంటే మీరు ఒక ఫ్లాట్ కొనేటప్పుడు మీకు అక్కడ సెల్లర్ అనేవాళ్ళు మీకు ఒకటి చెప్తారు, అంటే మీకు ఇక్కడ ఇది వస్తుంది, అక్కడ అది వస్తుంది, మేము ఇది చేస్తాం అది చేస్తామని చెప్తారు. కానీ ఫ్యూచర్లో అది చేయలేదనుకోండి, మీరు రేరాలో కంప్లైంట్ చేయొచ్చు. అండ్ ఏదైనా ఒక ఫ్లాట్ are plot మీకు రేరాలో అప్రూవ్ అయ్యింది అంటే మీరు దాన్ని ట్రస్ట్ చేయొచ్చు. RERA అప్రూవల్ లేకపోతే అది అక్కడ లిటిగేషన్ ఉందని లేదంటే అక్కడ ప్రాపర్ డాక్యుమెంట్స్ లేవని అర్థం. సో RERA approval లేని వాటి జోలికి అసలు వెళ్ళొద్దు. సో మీకు ఈ రీల్ ద్వారా DTCP, HMDA, RERA అంటే ఏంటో తెలిసింది అనుకుంటున్నాను. ఇంకా ఫర్దర్ రీల్స్లో మనం రియల్ ఎస్టేట్కి సంబంధించి చాలా విషయాలు మాట్లాడుకుంటాం. ఫ్యూచర్లో ఎప్పుడైనా ప్లాట్ కొనాలి అని మీరు ఆలోచిస్తుంటే ఇప్పటి నుంచే మా ఛానల్ని ఫాలో చేసి పెట్టుకోండి. ఎందుకంటే మీకు ఇన్ఫర్మేషన్ లేకపోతే మిమ్మల్ని ఎవరైనా చీట్ చేసే అవకాశం ఉంటుంది. సో మోసపోకూడదు అంటే నాలెడ్జ్ కంపల్సరీగా ఉండాలి. Thank you.